Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి Pepper చికెన్. ఈ Pepper చికెన్ని రెడీ చేసుకోవడం చాలా అంటే చాలా ఈజీ. రెస్టారెంట్ని మించిన రుచితో అన్నీ ఇంట్లో ఉండే మసాలాలను వాడి ఎంతో టేస్టీగా రెడీ చేసుకోవచ్చు. ఈ Pepper చికెన్ Fryని ఈ వర్షాకాలంలో తీసుకోవడం వల్ల దగ్గు, జలుబు అలాగే గొంతు నొప్పుల నుంచి తక్షణమే ఉపశమనం లభిస్తుంది. మీరు దీన్ని కావాలైతే రైస్లోకి అలాగే పుల్కాల్లోకి తినచ్చు, లేదంటే దీన్ని ఇట్లాగే starter కింద అయినా ఎంజాయ్ చేయొచ్చు. ఎలా తిన్నా కానీ టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఇక లేట్ చేయకుండా ఈ Pepper చికెన్ Fryని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా దీనికోసం ఒక మసాలా పౌడర్ని ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ఒక రెండు స్పూన్ల వరకు ధనియాలు, అలాగే వన్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక రెండు స్పూన్ల వరకు మిరియాలు, ఒక పదిహేను వరకు లవంగాలు, అలాగే ఒక మూడు యాలకులు, ఒక స్టార్ ఫ్లవర్, అలాగే వన్ ఇంచు వరకు దాల్చిన చెక్కను కానీ తీసుకొని ఇవన్నీ యాడ్ చేసేసుకోండి. దీంతో మన Pepper చికెన్కి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. మనము ఓన్లీ ఈ మసాలా పౌడర్తో మాత్రమే ఈ చికెన్ Fryని రెడీ చేసుకుంటున్నాము. ఇంకా ఎలాంటి మసాలాస్ కానీ అస్సలు యూస్ చేయట్లేదు. వీటిలన్నిట్లో కానీ మంచి ఫ్లేవర్ ఉంటుంది కాబట్టి ఈ మసాలాలతోనే మన ఫ్రై అనేది చాలా టేస్టీగా తయారవుతుంది. ఈ మసాలాస్ అన్నీ బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లారనిచ్చి మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుందాం. మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత ఫైన్ పౌడర్ కింద రెడీ చేసేసి రెడీగా పక్కన పెట్టుకోండి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ఒక నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ని వేడి చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఫ్లేవర్ కోసం ఒక మూడు వరకు ఎండుమిరపకాయలు, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు, అలాగే రుచికి సరిపడా సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, ఒక రెండు నుంచి మూడు రెమ్మల వరకు కరివేపాకును కానీ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటూ ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి. ఇప్పుడు ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ పచ్చివాసన పోయే వరకు మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని హాఫ్ కేజీ వరకు ఇందులో యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ చూపించేదంతా హాఫ్ కేజీ చికెన్కి సరిపడా క్వాంటిటీ చూపిస్తున్నాను. మీరు ఒకవేళ ఒక కేజీకి చేసుకోవాలి అనుకుంటే దీనికి అన్నీ కానీ క్వాంటిటీ అనేది డబల్ డబల్ చేసుకోండి. దీన్ని ఇట్లాగా బాగా మిక్స్ చేసుకుంటూ ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే కుక్ అవ్వనివ్వండి. ఇప్పుడు దీనిపైన లిడ్డును క్లోజ్ చేసుకొని ఒక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసేసి తీసుకోండి. మధ్య మధ్యలో దీన్ని మిక్స్ చేస్తూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఒక పది నుంచి పదిహేను నిమిషాల తర్వాత చూసుకున్నట్లయితే చికెన్లో ఉండే వాటర్తోనే చూసారు కదా, చికెన్ అనేది ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. ఇప్పుడు ఒక పీసుని తీసుకొని చెక్ చేసేసి చూసుకుందాం. కుక్ అవ్వనట్లయితే ఇంకొక రెండు నుంచి మూడు నిమిషాల పాటు కుక్ చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. చికెన్ ఈ విధంగా ఫోర్క్తో ఒకసారి గుచ్చి చూసుకోండి. చూసారు కదా, చికెన్ అనేది ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని దీంట్లో ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న మసాలా పౌడర్ ఉంది కదా, దాన్ని మొత్తాన్ని యాడ్ చేసేసేయండి. ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ వరకు కారాన్ని కానీ యాడ్ చేసుకోండి. మనం ఆల్రెడీ ఒక రెండు స్పూన్ల వరకు మిరియాలని యాడ్ చేసుకొని పౌడర్ చేసుకున్నాం కాబట్టి మిరియాల ఘాట్ అనేది ఈ చికెన్కి కరెక్ట్గా సరిపోతుంది.
ఈ మసాలాస్ అన్నీ చికెన్కి బాగా పట్టేలాగా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఒక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకోండి. ఇప్పుడు దీనిపై నుంచి కొద్దిగా కొత్తిమీరను కానీ యాడ్ చేసేసుకుందాం. చూసారు కదా, చికెన్కి మసాలాస్ అన్నీ బాగా పట్టేసి ఎంత కలర్ఫుల్గా తయారైందో. ఇప్పుడు ఫైనల్ టచ్గా దీంట్లో ఒక స్పూన్ వరకు బటర్ని కానీ లేదంటే నెయ్యిని కానీ వేసుకోండి. నా దగ్గర వచ్చి బటర్ అవైలబుల్లో లేదన్నట్టు నేను నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా లాస్ట్లో నెయ్యిని కానీ లేదంటే బటర్ని కానీ యాడ్ చేసుకోవడం వల్ల మన చికెన్ ఫ్రై టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అయిన మన pepper chicken fry ready అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్న దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, మన చికెన్ ఫ్రై రెస్టారెంట్కి మించిన రుచితో అలాగే మంచి కలర్ఫుల్గా తయారైంది. ఒక్కసారి కనుక దగ్గు, జలుబు, గొంతు నొప్పితో బాధపడే వాళ్ళకి ఇచ్చారంటే వాళ్ళకి తక్షణమే ఉపశమనం లభిస్తుంది. ఇప్పుడు దీనిపై నుంచి కొద్దిగా కొత్తిమీరతో గార్నిషింగ్ చేసేసి తీసుకుందాం. మీరు దీని పక్కన ఉల్లిపాయలు అలాగే నిమ్మకాయ పెట్టుకొని సర్వ్ చేసుకున్నారంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి స్కూల్ నుంచి రాగానే అలాగే ఈవినింగ్ టైంలో చేసి ఇచ్చారంటే వాళ్ళు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. మీరు పప్పుచారు పెట్టుకొని దీంతో పాటు నంచుకొని తిన్నారంటే రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే పుల్కాలు, పూరీలు వాటితో అయినా సర్వ్ చేసుకోవచ్చు. లేదంటే మీరు ప్లెయిన్గా ఇట్లాగే స్టార్టర్ కింద అయినా తీసుకోవచ్చు. స్టార్టర్లోకి కానీ ఇది the best recipe అనే చెప్పాలి, అంత టేస్టీగా ఉంటుంది. ఫ్రెండ్స్, మనం ఈరోజు చేసుకున్న ఈ Pepper చికెన్ Fry మా ఇంట్లో అయితే అందరికీ చాలా అంటే చాలా నచ్చేసింది. మా పిల్లలు స్కూల్ నుంచి రాగానే వాళ్ళకి ఇచ్చాను, ఇంకా ఎందుకు ఎక్కువ చేయలేదు అని అడిగారనమాట. అంత టేస్టీగా వచ్చింది, అలాగే అంత ఇష్టంగానూ తిన్నారు. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ Pepper చికెన్ రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అన్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.